హాయ్, నమస్తే అండి. Aruna's World ఛానల్కు స్వాగతం. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ మీకు ఉగాది పచ్చడి తయారీ విధానం చూపిస్తానండి. దీనికి కావాల్సినవి ఏమిటో చూడండి. షడ్రుచులు అని అంటారండి. షడ్రుచులు అంటే ఎనిమిది రకాలండి. ఎందుకంటే మన జీవితంలో కష్టం సుఖం ఎలాగో అలాగే అన్ని రకాలు ఉండాలని ఈ అప్పు పచ్చడి తయారు చేస్తారండి. దీనికి కావాల్సిన తీపి, వగరు, పులుపు అన్నీ కావాలి కదండి. ఇదిగోండి, దీనికి కావాల్సింది చింతపండు గుజ్జు. నేను ఎక్కలు లేకుండా చక్కగా గుజ్జు తీసుకుని పెట్టుకున్నానండి. దాంట్లో కావాల్సింది ఇదిగోండి, మెయిన్ కావాల్సింది యాప పువ్వు, అరటి అరటిపండు ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే బెల్లం, మామిడికాయ ముక్కలు, ఉప్పు, కారం, పసుపునండి. దీనికి దీనికి కావాల్సినవి ఇది మొత్తం ఎనిమిది రకాలండి. ఇవి మెయిన్ అండి, కంపల్సరీ ఉగాది పచ్చడికి కావాల్సినవి. ఇప్పుడు తయారీ విధానం అయితే చూద్దామండి. ఇదిగోండి, కొంచెం పసుపు ఎంత వేయక్కర్లేదండి, కొంచెం. మొత్తం తొమ్మిది రకాల. తర్వాత అరటిపండు ముక్కలను కూడా వేసుకుందామండి. తర్వాత ఇదిగోండి యాప్ యాపు కూడా వేసుకుందామండి. ఇది చేదు చాలా మంచిదండి, ఆరోగ్యానికి చేదు చాలా మంచిది. చాలామంది డ్రై ఫ్రూట్స్ అవి వేసుకుంటారు కానండి, వాటికన్నా మనం ఏది వేసుకోవాలో మన ఆరోగ్యానికి మంచిదని ఇవి ఎప్పటి నుంచో పూర్వం నుంచి పుట్టబడినవి కదండి. ఇలా మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. చాలా సింపుల్ అండి చేసుకోవడం. తర్వాత మీ ఆప్షన్ అండి, డ్రై ఫ్రూట్స్ వేసుకుంటారు చాలామంది. ఇంకోండి, తగినంత కారం కూడా వేసుకుందామండి. ఉప్పు కూడా వేసుకోవాలండి దీనికి. ఇవి చక్కగా ఇవన్నీ కలిసేలా బాగా తిప్పాలండి. ఇవి మెయిన్ అండి, తొమ్మిది కరెక్ట్గా సరిపోయినవి. ఇందులోకి మనకి కావాల్సింది కొబ్బరికూర కూడా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. చాలామంది ఏపుడు పప్పు కూడా వేసుకుంటారండి, అది మన ఇష్టం. అంతేనండి, యాపు పచ్చడి రెడీ అండి. తీపి శుభానికి ప్రతీక అండి. సేదు తినడం వల్ల కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. అంతేనండి, యాప పచ్చడి రెడీ అయ్యింది.